అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగుండాలి, అందులోనూ మనము ఉండాలని కోరుకుందాం. ఈరోజు బ్లాగ్ అయితే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా లేచి ఇంటి పనులు, పూజ అది కార్యక్రమాలు అయితే చేసేసుకున్నాను. బాబుకి క్యారేజ్, టిఫిన్ అది ప్రిపేర్ చేసేసాను. పూజ అది కార్యక్రమాలు అయిపోయి, వాళ్ళ శనివారం కదండి, పూజ కూడా అయిపోయింది. వాతావరణం వచ్చేసరికి చల్లగానే ఉంది ఈ రోజు కూడా. రాత్రి చాలా పెద్ద వర్షం పడింది. ఈరోజు మా చిన్న మావయ్య గారు, ఐదో మావయ్య గారు అబ్బాయి, అల్లుడు, కూతురు వచ్చారు. అంటే ఆడపడుచు, అన్నయ్య గారు అందరూ వచ్చారు. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లు, భోజనాలు. అందులోనూ ఈరోజు మా ఆడపడుచు గారి పుట్టినరోజు, స్పెషల్స్ చేయాలి. నా అందమైన మనీ ప్లాంట్. పూజ కూడా అయిపోయింది. మందార మకరందాలతో నిండిపోయి ఉన్నారు. ఈరోజు పువ్వులు అయితే నేను సాయంత్రం మొగ్గలు అయితే తెచ్చుకున్నాను. ఈరోజు శనివారం కదండి, అందుకని మొగ్గలు తెచ్చుకున్నాను. అన్నీ బాగా చక్కగా వికసించాయి.